ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ రావడానికి టేక్స్ టైం. దాని కొరకు వేచి చూడకుండా మీరు ఇమీడియట్లీ you act ఒక థర్డ్ పార్టీ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఏజెన్సీతోని శ్రీనివాసరెడ్డి గారు ఏవైతే అంశాలు అన్నింటి కూడా పరిశీలింపజేసి put it before the people of Telangana, వాస్తవాలు తెలిసి రావాలని చెప్పి అంటున్నాను. నేను దాని జోలికి పోకుండా ఇలా ముఖ్యంగా ఏదైతుందో ఇవాళ మీరు 2 TMC water lift చేసే విధంగా ముందు మీరు ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రే. ఈ 2 TMC water lift చేయడానికి ఏదైతే మేడిగడ్డ వద్ద మీరు బ్యారేజ్ నిర్మాణం చేసిండ్రో, అంటే 12 మాసాలలో ఏ మాసంలో నీరు ఎంత లభ్యత ఉంటుంది, ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు? మీరు ఫ్లడ్ సీజన్ ఎన్ని మాసాలు ఉంటుంది, ఫ్లడ్ సీజన్లో ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతారు, other than flood season normal course లోపల ఏదైతుందో ఏ మాసం ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు? That should be given account. అది మనకు తెలిస్తే అసలు 30 TMCకి ఎందుకు పోవాల్సి వచ్చింది వారు అన్నట్టు. మనం రెండో TMC నీటి వినియోగం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేక ముందే మనం 30 TMC పోయినామని చెప్పాలంటే దాని అర్థం మీద అర్థం కావటం లేదా? ఇప్పుడు మీ ఇచ్చిన లెక్కల ప్రకారంగా శ్రీనివాసరెడ్డి గారు 1920 the maximum water lift they lifted in a year ఈ 61.666 cusec. This is maximum lift in a year. ENC గారు మ్యాక్సిమం లిఫ్ట్ you made మీ లెక్క ప్రకారంగా కేవలం 61.666 క్యూసెక్ మాత్రమే TMC మాత్రమే లిఫ్ట్ చేసింది మీరు. మనకి ఎంత లిఫ్ట్ చేసే స్కోప్ ఉన్నది అంటే 4 మాసాలు రోజుకు 2 TMC lift చేస్తే ఎంత అవుతుందన్నా 2 into 30 60 into 3 మాసాలు పెట్టుకోండి 180 TMC. Rest 9 months, 9 months 6 మాసాలు లిఫ్ట్ అవుతుంది. 6 మూల 18 180 TMC, 180 180 360 TMC lift చేసుకునే అవకాశం ఉన్నది. నీ 360 TMC lift చేసే అవకాశం ఉండంగా నువ్వు అంత లిఫ్ట్ చేసింది 60 TMC in a year maximum.
అంటే అప్పుడు ఆ యొక్క డెవలప్ కాలే కానీ అల్టిమేట్గా
నేను I'm sorry, first you ఈ 360 TMC lift చేసే స్కోప్ ఉన్నది
అంటే ఫుల్ ఇయర్లో
ఇన్ ఫుల్ ఇయర్. మనం ఫుల్ ఇయర్ ప్లాన్ చేసినాం కదా.
ఫుల్ ఇయర్ ఫ్లోస్ లేవు.
నో లేదు అనేది కాదబ్బా. నువ్వు the how you are design the project, your designing
yes,
is 3 months ఏదైతే ఉందో 2 TMC lift చేస్తారు, ఒక 6 మాసాలు ఒక TMC lift చేస్తారు. అంటే 180 plus 180 360 TMC you can lift. All the well you lifted only 60 TMC.
అది అప్పటికి ఇంకా మొత్తం ఆయకట్టు
No, I'm sorry, you have lifted only 60 TMC. Still there is scope of another 300 TMC scope for lifting.
60 కూడా
ఇంకా 300 TMC lift చేసే స్కోప్ ఉండంగా నువ్వు మూడో TMC ఎందుకు పోయినట్టు అని చెప్పి అంటున్నావు. ఇది ఎగ్జాస్ట్ అయినట్టయితే ఇంకో 4 సంవత్సరాలకి ఎగ్జాస్ట్ అవుతుందని చెప్పంటే మీరు ప్లాన్ చేయండి. అది ఇది ఏది లేకుంటే ఏదైతుందో నేను కట్టేసిన అని చెప్పంటే అది మీకెరక నాయన. మా రాజకీయ నాయకులకు విపరీతమైన ఆలోచనలు ఉంటాయా మాకు? ఏదో పేరు పెద్దరికమో లేకపోతే దాని వెనుక వచ్చేటి ఒక భాగవతమో ఏదో ఉంటే మాకు. మీరైతే చిత్తశుద్ధితో ఉండాలి కదనే.
ఆ డీటెయిల్స్
I'm sorry Mister ENC, I'm sorry Mister ENC.
Details అన్నీ ఉన్నాయి sir.
No, unless you explain without Lifting full 360 TMC capacity, going for 3 TMCs, putting additional burden of financial exchequer మీద బర్డెన్ పెట్టి మీరు 20,000 కోట్లు ఖర్చు పెట్టిందన్న.
yes,
30 ఈ మీ ఇచ్చిన పెట్టే ఖర్చు 1,00,000 కోట్లల్లా 20,000 కోట్లు 30 TMC పెట్టారు.
కరెక్ట్
20,000 కోట్లు ఖర్చు పెట్టిందని చెప్పంటున్నాం. మీరు ఇవి మా భూములని పోయినాయి, మేమేం చెప్పుకోవాలా?
కరెక్ట్
అది ఆల్ రైట్ సార్, ఇది ఒక అంశం. సరే, అది వారు చూస్తారు అనుకోండి. ఇప్పుడు ఈ 11,000 కోట్లు ఏదైతే మీరు ఖర్చు పెట్టినరో, ఇది ఫస్ట్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో ఈ 11,000 కోట్లలో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఎగువన ఎంత ఖర్చు పెట్టిండ్రు, దిగువన ఎంత ఖర్చు పెట్టిండ్రు? ఈ 11,000 కోట్లకు ఎగువన మీరు పెట్టే ఖర్చు ఏదైతుందో అదర్ దాన్ ప్రాజెక్టు మిగిలినంతా నిరుపయోగంగా ఉన్నది. ఇప్పుడు Yellampalli project is part of this project or is separate?
Separate.
If it is separate 11,000 crores ఏది ఇచ్చిందో మీరు ఎల్లంపల్లికి ఎగువన ఖర్చు పెట్టింది నిరుపయోగంగా ఉన్నది వాళ్ళది. దాన్ని వినియోగించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం,
దానికి
దాన్ని వినియోగించడానికి ఏం చేయబోతున్నాం, అది ఏం చేయబోతున్నాం?
అది ప్లాన్ ఉంది దానికి.
ఇప్పుడు మీ అగ్రిమెంట్ ప్రకారం ఏది ఇస్తుందో, the Maharashtra government has agreed 148 meters లెవెల్లో ఏదైతుందో మన బ్యారేజ్ నిర్మాణం చేసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చింది. Actual we have considered, minister గారు అన్నట్టు ఏదైతుందో we have considered, మనం వాళ్ళు ఒప్పించరు కాదు, మనం కన్సీడ్ అయిన వాని వాదన మనం కన్సీడ్ అయిపోయిన నువ్వు అక్కడ. సో ఆల్రెడీ 148 మీటర్స్కు నువ్వు కన్సీడ్ అయ్యి సంతకం పెట్టచ్చు. ఆడ మనకి ఏదైతుందో 63 TMC వినియోగించుకునే అవకాశం ఉన్నది. 63 TMCలు ఏదైతుందో 75% డిపెండబిలిటీ ఏదైతుందో ఆల్మోస్ట్ మనం will get about 44 TMC water, 75% dependability కూడా. Otherwise we have got scope of getting 63 TMC something. ఇప్పుడు 148 మీటర్కి ఎప్పుడైతే మనకు ఒప్పందం కుదుర్చుకున్నామో, తవ్విన కాలంలో 152 మీటర్లు తవ్విన మీరు వాటికి కొంచెం రీమాడిఫై చేసి రీఇంజనీరింగ్ చేసి, ఇట్లా మీరు ఒరిజినల్ ప్రాజెక్ట్ రీఇంజనీరింగ్ చేసిండ్రో ఈ కాలంలో రీడిజైన్ చేసి కొంత లెవెల్ తగ్గించి డెప్త్ కొంత వెడల్పు పెంచి ఆ నీటిని మనం ఎక్సైట్ చేసి మనం జైపూర్ వాగులోకి వెళ్ళి సుందిళ్ల పైనేస్తే మీకు Sundilla barrage already you got lift scope also.
ఎల్లంపల్లి
మీరు పైసా ఖర్చు లేదు, పెట్టుబడి పైసా ఖర్చు లేకుండా only the barrage expenditure over Tummidihatti. ఆ తుమ్మిడిహట్టి వద్ద నిర్మాణం చేసే barrage cost hardly it may take about 5,000 crores, hardly whatever it is 5 or 10 మీరు లెక్కలు చేస్తారు.
అదంతా రివిజన్ చేస్తే అంతా కూడా ఇంకా 4-5 వేల కోట్ల కంటే ఎక్కువ కాదా. 10,000 కోట్లతోని మీరు 2 లిఫ్ట్ తప్పించచ్చు. మీ మేడిగడ్డ లిఫ్ట్ తప్పిస్తారు, అన్నవరం లిఫ్ట్ తప్పిస్తారు. 2 లిఫ్ట్ల రికరింగ్ ఎక్స్పెండిచర్ నిర్వహణ భారం ఏదైతే మనకు తగ్గిపోతుంది. దీన్ని యూజ్ చేసుకోండి. ఈ తక్కువ పడ్డట్టయితే then you think of the using Medigadda and Annaram. Minimum common sense one should have it. Minimum common sense. Maharashtra ప్రభుత్వం మీరు ఒప్పందం కుదుర్చుకొని 140 మీటర్లు కట్టుకునే అవకాశం ఉండగా ఆ 2 బ్యారేజీలు ఏదైతుందో అవసరం లేకున్నా కానీ ఏదైతుందో ఇది ఖర్చు పెట్టకుండా మళ్ళీ ఇప్పుడు ఏం చేసిందా మీరు? ఇంకా ఇక్కడ వార్త వైన్గంగ కలిస్తే ఏదైతే మనకు నీటి లభ్యత ఉంటుందో, 2 పాయలు కలిస్తే అన్న 2 పాయలు కలిస్తే ఏదైతే నీటి లభ్యత ఉంటుందో, the major పాయ వైన్గంగ ఏదైతుందో 2/3 పోర్షన్ వదిలేసి ఇప్పుడు 1/3 మీద నీటి బ్యారేజ్ కడతాడా?
కట్టలేదు ఇంకా ప్రపోజల్.
అరే you have took sanction.
2 lakh అంటే 2 lakh acres దాని మీద depend అవుతుంది.
I'm sorry, మీకు ఏదైతుందో వార్తా వైన్గంగ 2 కలిస్తే ప్రాణహిత, 1/3 నది మీద కట్టి 2/3 కింది కాదు ఎక్కడికి వస్తుంది? మరి అది మేడిగడ్డకు వస్తుంది. అది మేడిగడ్డకు వస్తుంది. అది ఎందుకు పర్పస్లో వదిలింది అన్న చెప్పంటే అసలు there is no water available at Medigadda except other than the flood season. నిజంగానే తుమ్మడి వద్ద మీరు అనుకున్న బ్యారేజీ నిర్మాణం చేసినట్టయితే other than flood season, other than flood season మీ మేడిగడ్డ ఎంత నీటి లభ్యత లభిస్తుంది మీరు భావిస్తున్నారో? ఒక టీఎంసీ, ఆ ఒక్క టీఎంసీ మినిమం నీకు రోజు వస్తుంది. ఈ మేడిగడ్డ వద్ద ఏదైతే దాన్ని నీటి లభ్యతలు తగ్గిపోకుండా చూసుకోవడానికి కొరకు ఈ వార్తా వైన్యంలో వైన్యాన్ని కిందికి వదిలేస్తున్నాడు. వారు అన్నట్టు ఏదైతుందో ఏదైనా ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతుందో your put it on the paper. నాకు ఏదో నాకు నా కారణాలు నాకు ఉంటాయా, నా కారణాలు నాకు ఉంటాయి as head of the chief the government. కానీ యాజ్ ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతుందో మీ బాధ్యత ఏంటి? బై కన్స్ట్రక్టింగ్ ఒక పాయ మీద కట్టడంతో ఇంకా పెద్ద పాయ కిందికి దిగువకి వెళ్ళిపోతుంది, రాష్ట్ర హక్కులు కోల్పోతాం, మనకి ఇంత సెకండ్ ఎక్స్పెండిచర్ మీద పడుతుందని చెప్పని నువ్వు ప్రభుత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేయకుండా ఏదైతే 20 టీముల కట్టడాలు పెట్టి 40 టీములు కిందికి వదులుతుందని చెప్పండి, ఎవరిని ఏం చేయదలుచుకుని మీరు చెప్పంటున్నాను. దయచేసి అన్న గౌరవ minister uttam kumar గారు ఏదైతుంది it's all really it to study it very deep. మీరు ఏదైతే ఇక్కడ మీరు ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడము వాస్తవాలు వెలికి రావడానికి ఇది తొలి అడుగు మాత్రమే చెప్పంటు నేను. వాస్తవాలు వెలికి రావడానికి తొలి అడుగు మాత్రమే చెప్పంటు నేను. ఒక కుట్రపూరితంగా మొత్తం ఈ రాష్ట్ర ఎక్స్చేకర్ telangana ప్రజలపై ఆర్థిక భారం మోపే విధంగా చెప్పంటున్నా. కరెంట్ ఖర్చు చేస్తూ 1,00,000 కోట్లలో కనీసం 50,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పండి. 50,000 కోట్ల అవినీతి జరిగింది. The total expenditure if all put together also won't be over the 50,000, 50% ఎక్కువ లేదు చెప్పండి. దీన్ని మీరు డీప్గా స్టడీ చేయించి without waiting for judicial enquiry అది వేసే ప్రొసీజర్ అవుతుంది. ఈ లోపల వాస్తవాలు మనం బయట పెట్టడానికి కొరకు ఏది ఇస్తుందో దాన్ని వినియోగించాలని చెప్పని మీ ద్వారా కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం సార్. పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు చేపట్టిన రివ్యూ కార్యక్రమంలో అనేక సందేహాలు మా గౌరవ సహచర మంత్రివర్గుల సభ్యులతో పాటు ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు లేవనెత్తిన అంశాలకు సంబంధించి ప్రధానంగా ఈఎన్సీ గారు, మనము గత 5 సంవత్సరాల నుంచి ఎన్ని టీఎంసీ వాటర్ని లిఫ్ట్ చేశాం, ఎన్ని టీఎంసీ వాటర్ని తిరిగి మళ్ళా వదిలిపెట్టడం జరిగింది గోదావరిలోకి. ఈరోజు మనం చూసినాము, ఎందుకంటే మీరు కూడా చూసినారు, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతికి సంబంధించి సిఏజీ రిపోర్టు నివేదిక ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు కేంద్ర జలవనరుల సంఘానికి సంబంధించిన డిపిఆర్ ప్రకారం 81,911 క్రోర్స్ అయితే మనము చూపెట్టింది 1,49,317 కోట్లు. అంటే తేడా 67,000 కోట్ల 406 కోట్ల రూపాయలకు సంబంధించిన డిఫరెన్స్ ఉంది. అదేవిధంగా ఈరోజు మనము ఒక్క టీఎంసీకి 10,000 ఎకరాలకి సాగుకు సంబంధించిన అంశము పరిగణనలోకి తీసుకుంటాం. మరి ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఉండేది 167 టీఎంసీస్. సరే, ఒకవేళ ఈ నీళ్లు సరిపోయేది ఒక ఖరీఫ్ పంట మాత్రమే, 2 పంటలకు ఈ ప్రాజెక్టు నీళ్లు అందుతాయని వాస్తవికంగా దూరంగా కనబడే అంశము, మాకు కూడా సందేహం ఉంది. ఈరోజు ప్రాజెక్టు వినియోగంలో విద్యుత్ ఖర్చు యూనిట్కి 6 రూపాయల 40 పైసలు ఉంటే, నేను అనేక సందర్భాల్లో మేము కోరినప్పుడు కేవలం 3 రూపాయల మాత్రమంటూ మీరు లెక్కల్లో చూపెట్టడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్ట్ ఖర్చు చేస్తే ప్రతి రూపాయికి, ఖర్చు చేసే రూపాయికి మరి మీరు తీసుకున్న సంస్థల దగ్గర అప్పు దగ్గర రూపాయి 51 పైసలు ఆదాయం వస్తుందని చూపించిండ్రు. కానీ రూపాయి ఖర్చు చేస్తే 75 పైసలే ఆదాయం వస్తున్నట్టు ప్రత్యక్షంగా కనబడతా ఉంది.
ఇప్పుడు మీరు పెంచిన అంచనాల ప్రకారం లెక్కలు తీసుకుంటే రూపాయికి ఇంతకుముందన్నా 75 పైసలు వస్తుండే, కానీ ఇప్పుడు రూపాయి ఖర్చు చేస్తే 52 పైసలు మాత్రమే ప్రయోజనం చెందే విధంగా ఉంది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎకరా భూమికి నీరు అందించడానికి అయ్యే ఖర్చు 46,000 రూపాయలు. అయితే ఎకరా సాగు ద్వారా వచ్చే ఆదాయం ఇందులో సగం మాత్రమే. మరి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఈ ప్రాజెక్టు సంబంధించి విద్యుత్తు రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తులో దీనికి విద్యుత్తు లిఫ్ట్ ద్వారా ఇచ్చేది 47%. ప్రాజెక్టు సంపూర్ణంగా వినియోగించుకోవాలంటే అవసరమయ్యే విద్యుత్తు 14,344 మెగావాట్లు. అంటే మొత్తం మీరు చూస్తే మొత్తం ప్రాజెక్ట్ అయిపోయే వరకు ఈ ప్రాజెక్టు రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తులో దాదాపు 90% ఈ లిఫ్ట్లను పరంగానే, అంటే గృహ వినియోగం పోతుంది, ఇండస్ట్రీ డిమాండ్ పక్కన పెడతారు. సో మొత్తం 90% ఈ విద్యుత్తు కేవలం లిఫ్ట్ వరకే ఉపయోగించుకునే విధంగా ఉంది. సో ఇవన్నీ అనుమానాలు మీరు నివృత్తి చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి మూడో టీఎంసీ నీటిని ఎత్తిపోయడానికి అయ్యే ఖర్చు 28,150 కోట్లు. మళ్ళొక అంశము మేము పేపర్లో చూసినాం, అనేక సందర్భాల్లో ఆ మల్లన్న సాగర్ దగ్గర ఆ రిజర్వాయర్ నిర్మాణ ప్రాంతంలో భూకంప ప్రభావాన్ని నిజంగానే అధ్యయనం చేసిండ్రా? చెయ్యకుండానే 50 టీఎంసీల రిజర్వాయర్ నిర్మించడానికి మీరు మొదలు పెడితే మేము క్యాగ్ రిపోర్ట్లో చదివాం, క్యాగ్ రిపోర్ట్ దాన్ని తప్పుపట్టింది. ఇది వాస్తవం ఎంతవరకు ఉందని నేను వారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. నేను గౌరవ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం, ఈరోజు ఎల్ఎన్టీ నిర్మాణం చేసిన ఈ మేడిగడ్డకు సంబంధించి ఇది చిన్న వ్యవహారం, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు. మిగతాకు సంబంధించి ఈరోజు బ్యారేజీలు కానీ లేకుంటే మీరు ప్రచారం చేసే విధంగా బాహుబలి పంపులకు సంబంధించిన అంశం తేటా తెల్లంగా రాష్ట్ర ప్రజలకి ఆ పంపులకు సంబంధించిన క్వాలిటీ ఏంది, ఆ పంపులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఆ పంపులకు సంబంధించిన అంచనా వ్యవహారం, ఈరోజు ఇక్కడ ఆ పంపు సెట్స్ దొరుకుతాయా, కాంపిటేటివ్ రేటుని ఇవ్వటం జరిగిందా, ఇవన్నీ కూడా ఇంతకుముందు మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ప్రతి విషయం కూడా జనం చర్చించుకుంటున్న సందర్భంలో ఇవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసే విధంగా నేను మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా. ఇంకో ప్రధానమైన అంశం, ఇక్కడ ఇదే ఊర్లో నేను గౌరవ సిఈ గారిని కూడా ఈఎన్సీ గారిని కోరుతా ఉన్నా. సార్, నేను మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా, ఇదే మేడిగడ్డ, ఇదే అంబటిపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు, ఇదే సూరానికి సంబంధించిన రైతులు, మా ప్రాంతానికి సంబంధించిన మా రైతు సోదరులకు సంబంధించి అసలు డ్రాఫ్ట్ నోటిఫికేషన్ రాకముందే కంపెనీ అధికారులు వేరే ఇతర పేర్ల మీద రైతుల దగ్గర కొనుగోలు చేసి దాని తర్వాత డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వేసి ఈరోజు రైతులకు అన్యాయం చేసే విధంగా అన్యాయం జరిగింది ఒకటి, దానిపైన విచారణ జరపాలని మేము కోరుతా ఉన్నాం. రెండవది, ముంపుకు గురైతా ఉన్నాయి. ముంపుకు గురైతా ఉన్న ఆ రైతు సోదరులకు సంబంధించి ఎప్పుడు లిఫ్ట్ చేసినా ఇంతకుముందు చెప్పినట్టు నీటి ప్రవాహం పెరిగినా మరి మీరు ఎఫ్ఆర్ఎల్ అనేక సందర్భాల్లో రెండుసార్లు రివ్యూ మీటింగ్కు నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి మురళీధర్రావు గారు కానీ ఈ ప్రాంతానికి సంబంధించిన వెంకటేశ్వర్లు గారు కానీ ఎఫ్ఆర్ఎల్ మొత్తం పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాతనే అంతవరకు సేకరణ చేశామని చెప్పారు. చాలా సంతోషం. అయినా కానీ ఎందుకు మునుగుతా ఉన్నాయి? నేను ఇంజనీర్ని కాదు, కానీ ముంపుకు గురి కావద్దు. ఈరోజు ఎందుకు గురు ముంపుకు ఇటు మంథనికి కానీ అటు చెన్నూరు ప్రాంతాలకు సంబంధించిన రైతు సోదరుల చాలా వ్యవసాయ భూములు ముంపుకు గురవుతా ఉన్నాయి. నష్టపరిహారం ఇయ్యలేదు. క్రాప్ హాలిడే ఒక ప్రాంతంలో అటువైపు ప్రాంతంలో ఉన్న మా అన్నారం, మల్లారం, వెంకటాపూర్ గ్రామాలకు సంబంధించి కానీ అక్కడ చాలా కష్టపడితే అక్కడ క్రాప్ హాలిడే ఇచ్చారు. అటున్న సుందిళ్లకు సంబంధించిన ఆ ప్రాంతాలకు సంబంధించిన ఆ కిందున్న గ్రామాలకి క్రాప్ హాలిడే ఇయ్యలేదు, క్రాప్ కంపెన్సేషన్ ఇయ్యలేదు. ఈ విధంగా పూర్తి స్థాయిలో మా ప్రాంతం నష్టపోయింది. ఇంతకుముందు మా సహచర మంత్రివర్గ సభ్యులు రెవెన్యూ మంత్రి గారు చెప్పినట్టు అన్ని టీఎంసీలు 9 టీఎంసీలు వ్యత్యాసం కనబడ్డది. సరే, మా ప్రాంతానికైతే ఒక్కో ఎకరానికి నీరు వేయలేదు. సో దానికి సంబంధించిన సంశయం కూడా మా ప్రాంత ప్రజల్లో ఉంది. వీటన్నిటిని కూడా నివృత్తి చేసే భాగంలో నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా, మేము ఇంతకుముందు లేవనెత్తిన అంశాలతో పాటు మీరు థర్డ్ పార్టీ అంశాలను కూడా ఈరోజు మాకు కావాల్సింది బ్యారేజీలు, దాని తర్వాత పంప్ హౌజ్లకు సంబంధించిన అనేక అంశాలు. ఎందుకంటే 3 సంవత్సరాల క్రితం భారీ వర్షాల కారణం మొత్తం పంప్ హౌజులు ముంపుకు గురైనాయి.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పంప్ హౌజులు ఎక్కడ కట్టాలో అక్కడ కట్టాల్సిన అవసరం ఉండే, కానీ పంప్ హౌజులు ముంపు గురైనాయి. సాంకేతిక లోపం ఉంది, ఖచ్చితంగా లోపం ఉంది. దానిపైన తప్పకుండా మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారో అదే విధమైన నిర్ణయానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో కూడా మీరు సంప్రదించి ఈరోజు మనకు ప్రజలకు చెప్పాల్సిన అనేక అంశాలు ఉన్నాయి, తిరిగి తేట తెల్లంగా చెప్పే కార్యాచరణ తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
Thank you sridhar babu గారు. చాలా మంది విలేకరులు కింద నుంచి ఇండికేట్ చేస్తున్నారు ఆకలి అవుతుంది అది ముగించేసేవని చెప్పి. సరే, will give it again అన్న, అంటే will give break and take it. విలేకరు మిత్రులకి నేను ఒక 2-3 మినిట్స్లో బేసికలీ సమరైజ్ చేస్తాను. ఆ తర్వాత మనం బ్యారేజ్ విజిట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈఎన్సీ గారు, ఆ మీడియా కూడా ఆ బ్యారేజ్ విజిట్కి పర్మిట్ చేయండి. ఎక్కడి వరకు అయితే సేఫ్టీ లిమిట్స్ ఉండో అక్కడ వరకు పర్మిట్ చేయండి. వాళ్ళు కూడా విజువల్స్ తీసుకోవాలి. ఆయన సరే, 2-3 విషయాలు. ఒకటి, ఈ మేడిగడ్డ బ్యారేజు, అన్నారం బ్యారేజు, సుందిళ్ల బ్యారేజు ఏ విధంగానైతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో మేము గత 4-5 ఏండ్ల నుంచి ప్రతిపక్షం నుంచి మేము చెప్తున్న విషయాలు నిజమైనవి. అంటే lack of design, lack of quality, lack of construction, lot of అది ఏ విధంగా ఎన్ని కారణాలు కలిసి వచ్చినాయో కలిసి వచ్చినాయి. కానీ చివరిగా ఇన్ని లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఇంకా పదుల వేల కోట్ల బిల్లులు పెండింగ్ ఉండి అసలు అది కట్టిన కారణం ఇప్పుడు పూర్తిగా ఫెయిల్ అయినట్టే. అంటే నేను ముందు చెప్పినట్టుగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు మూడు కూడా వాటర్ స్టోరేజ్ చేసుకుని ఎంతో కొంత కనీసం స్టెబిలైజేషన్ ఆయకట్టుకి ఇవ్వలేకుంటే మొత్తం ప్రాజెక్ట్ మీద పెట్టిన అమౌంట్ అది ప్రస్తుతానికి ఐడిల్గా ఉన్నట్టే, ఆ ఇంట్రెస్ట్ బర్డన్ మన అందరి మీద పడుతున్నట్టే. నేను రెండో విషయము, నేషనల్ ప్రాజెక్ట్ విషయంలో గతంలో ఈ ప్రభుత్వాన్ని అడిగినప్పుడు మేము నేషనల్ ప్రాజెక్ట్కి అప్లై చేసినాము అని చెప్పిండ్రు. అయితే నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు ఒక ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు కూడా మీకు చెప్తాను. కాళేశ్వరం ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్ట్ విషయం 11 July 2019 as reported by, ఇది reply of the minister for water resources, river development and Ganga rejuvenation on 11th July 2019.
As reported by Central Water Commission, Chief Minister of Telangana vide letter dated 11th February 2016 requested that Kaleshwaram project be accorded status of national project. However, no formal request in prescribed proforma has been received from the state government of Telangana for consideration of the high-powered steering committee of central government constituted for implementation of national projects. ఈ విషయం చెప్తున్నానంటే అక్కడున్న బీజేపీ, ఇక్కడున్న ప్రభుత్వం వాళ్ళు కాళేశ్వరం నేషనల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చే దాంట్లో నిర్లక్ష్యం వహించారు. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రధానమంత్రిని నేరుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పోయి పాలమూరు రంగారెడ్డికి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ అడగడం జరిగింది. అదేవిధంగా మరి మా పార్టీ మేనిఫెస్టోలో ఉన్న విషయం మరోమారు మీకు తెలియజేస్తున్నాను. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రత్యేకంగా ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఇవన్నిటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయబోతున్నాము. అది ముఖ్యమంత్రి గారి శాసన మండలిలో కూడా ప్రకటించారు. రెండో విషయము, పాలమూరు రంగారెడ్డికి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ కోసం కొట్లాడతాము. మూడో విషయము, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఏదైతే ఈ గవర్నమెంట్ పూర్తిగా అబాండన్ చేసిందో, ఏ ప్రాజెక్ట్ అయితే కాస్ట్ బెనిఫిట్ రేషియో బెటర్గా ఉందో ఆ ప్రాజెక్ట్ని చేపట్టబోతున్నాము. మరి చివరిగా ఒక విషయము, బ్యారేజ్ విషయం. ఇంకా నేను ఎక్కువ పోకుండా ఎక్కడ తప్పనిసరిగా లోపం జరిగింది. ఇప్పుడు నేను ఇది అయినాక, నేను ఇరిగేషన్ మంత్రి అయినాక నేను సరే బ్యారేజ్లు స్టడీ చేస్తున్నా. బ్యారేజీలలో సాధారణంగా మీరు ధవళేశ్వరం బ్యారేజ్ కానీ, ప్రకాశం బ్యారేజ్ కానీ, భారతదేశంలో ఉన్న అన్ని బ్యారేజీలు కానీ, ప్రపంచంలో బ్యారేజీల్లో స్టోరేజ్ కెపాసిటీ ఎప్పుడూ 2-3 TMC కంటే ఎక్కువ ఉండదు. మరి గతంలో ఎవరు ఇరిగేషన్ మంత్రో మీకు తెలుసు. ఆయన్నే డిజైన్, ఆయన్నే కన్స్ట్రక్షన్, ఆయన్నే ఎంత నీళ్లు పెట్టాలి, ఎంత నీళ్లు వదిలిపెట్టాలి అంతనే చెప్పేది కదా. 16 TMCలకి డ్యామ్లేమో నీళ్ల స్టోరేజ్కి, బ్యారేజ్లేమో to regulate and divert water flow. Barrage కట్టి 16 TMC దాంట్లో వాటర్ స్టోరేజ్ చేసే వరకు రిపీటెడ్గా అది మొత్తం కాన్సెప్టు, డిజైను, కన్స్ట్రక్షన్ అన్నీ ఫెయిల్ అయిపోయి ఈరోజు మొత్తం కూడా telangana ప్రజల మీద ఎవరు ఊహించని భారం పడుతున్నది. అంటే ఇన్ని లక్షల కోట్ల ఖర్చు వృధా అయ్యే ప్రమాదం ఉన్నది.
ఈ విషయాన్ని కూడా యావత్ telangana ప్రజలకు తెలియజేస్తూ ఈ విషయంలో మరి ఏ విధంగా ముందుకు పోవాలనో ఇప్పుడు ఈరోజు మనం మన దృష్టికి వచ్చిన విషయాలు, అదేవిధంగా నిపుణుల అభిప్రాయం తీసుకొని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తూ అదేవిధంగా మేము మా ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ ప్రాణహిత చేవెళ్ల కాళేశ్వరానికి మార్చడంలో నిస్సందేహంగా అది నీటి లభ్యత ఇతర విషయాల కంటే రాజకీయ కోణం, ఇతర కోణమే ఎక్కువ కారణం అని చెప్పి మా సందేహం ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది. ఓకే మిత్రులారా, ఇది ఈరోజు ఈఎన్సీ గారి ఇతర ప్రశ్నలకి కూడా వారు రాసుకొని మళ్ళోసారి రివ్యూను రైటింగ్లో పంపించమని చెప్దాం. ఎందుకంటే ఇప్పుడు మనం లంచ్ బ్రేక్ తీసుకొని 15 మినిట్స్లో medigadda barrage బయలుదేరదాం. ఆడికి పోయి మళ్ళీ వచ్చి హెలికాప్టర్లో అన్నారం బ్యారేజ్ పోయి అది చూసి హైదరాబాద్ పోవాల్సింది కాబట్టి మేము ఇప్పుడు అంటే ఎక్కువ సమయం ఇంకా ఉండలేకపోతాం. ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చారు, నవయోగ వాళ్ళు వచ్చారు, ఆఫ్ఘన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా వాళ్ళు మాట్లాడే సమయం ఇవ్వలేకపోతున్నాం. మీరేమైనా మాట్లాడుతూ ఉంటే ఒకటి రెండు ముఖ్యమైన ఇష్యూస్ చెప్పండి, then will close issue. చెప్పండి.
జ్యుడిషియల్ విచారణ అన్నారు, జ్యుడిషియల్ విచారణ అన్నారు కదా సార్, అది సాధ్యమయ్యే పనేనా?
ఏది? ఎస్. ఎందుకు?
జోకా
తప్పనిసరి సాధ్యమైన పని,
సార్ గారు ఏంది పరిస్థితి?
తప్పనిసరి సాధ్యమైన పని, తప్పనిసరిగా ఇమీడియట్గా ఆదేశిస్తాం.
సార్ గమని చేస్తాడు.
National dam safety authority
high court judge మనం అది.
హైకోర్టు రిటైర్డ్ జ్యుడిషియల్ జడ్జి.
తొందరపడి నివేదిక ఇచ్చిందని, నేషనల్ డ్యామ్ సేఫ్టీ authority తొందరపడి నివేదిక ఇచ్చింది అని చెప్పేసి గత ప్రభుత్వంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఒక లేఖ రాయడం జరిగింది. వాళ్ళకి కంప్లీట్ గా సమయం ఇవ్వకుండానే ఒక 20 ప్రశ్నలు అడిగితే 17కి సమాధానం చెప్తే వాటిని కూడా పరిగణలోకి తీసుకోలేదని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. ఇవన్నీ తొందరపాటు చర్యగా ఆయన అభివర్ణిస్తూ కేంద్ర ప్రభుత్వం అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తొందరపాటుగా నివేదిక ఇచ్చిందంటున్నారు. దీనిపైన మీ స్పందన?
ఇది ఎలక్షన్ల ముందు అప్పుడున్న ఈ అధికారులు ఎవరైతే ఆ స్టాండ్ తీసుకున్నారో అప్పుడున్న అధికార పార్టీ సహాయం చేయడానికి చేశారు. మేమైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్టు అది ఇంపార్షియల్గా కరెక్ట్ అని చెప్పి నేను భావిస్తున్నా.
దగ్గరనే కడతారా బ్యారేజ్? ప్రాణహిత చేవెళ్ళ మరి ఇక్కడ వేరే ప్లేస్ లో కడతారా?
ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు తుమ్మడిటి ఫస్ట్ ప్రియారిటీగా ఒకసారి రీఎగ్జామిన్ చేసి ఆ పనులు మొదలు పెడతాం.
సార్, మూడవ టీఎంసీ సంబంధించిన విషయంలో నామినేషన్ పద్ధతి ద్వారా మెగా సంబంధించిన కాంట్రాక్టర్కి ఎట్లా ఇచ్చారు? దాని మొదలు పోయింది.
సరే, ఎనీవే ఒక ఆ విషయాన్ని పరిశీలిస్తూ ఎగ్జామిన్ చేస్తూ ఎంక్వైరీ చేసి తదుపరి యాక్షన్ తీసుకుంటాం.
ఎల్ఎన్టీ వాళ్ళు కట్టమని చెప్పేసి ఇక్కడ ఏదైతే లిఖితపూర్వకంగా చెప్పారు. ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళు కడతారా దాన్ని?
సరే, అది ఈరోజు ఈ పత్రికా సమావేశంలో చెప్పే విషయం కాదు. మేము అందరితో చర్చిస్తున్నాం. ఒక సరి అయిన దాన్ని అవుట్కమ్ వస్తుంది దానికి.
ప్రతి సమావేశానికి ఎల్ఎన్టీ వాళ్ళు వస్తున్నారు కదా సార్.
వచ్చారు కదా వాళ్ళు, వాళ్ళు వచ్చారా? ఇక్కడ ఇవన్నీ అదే తుమ్మడిహట్టి దగ్గర నీళ్లు ఉన్నాయని వ్యాప్కోస్ రిపోర్ట్ ఇస్తుంది, అదే వ్యాప్కోసు అలా నీళ్ళు లేవని తర్వాత ఇస్తారు. ఇది సరే, నేనేమంటున్నా, మాకున్న అవగాహన మాకుంది, మేము కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్నాము. ఈ నిర్ణయాలు కొన్ని రాజకీయ కోణం వల్ల ఇక ఇతర మతలబుతో తీసుకునే అని చెప్పి మా అభిప్రాయం. ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు, ఇవన్నీ ఇరిగేషన్ శాఖని సరిదిద్దుతూ ప్రక్షాళన చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. మీ అందరి సహకారం కావాలి. అలా భోజనాలు కూడా మనం మాట్లాడదాం.
పాలమూరు రంగారెడ్డికి అలొకేషన్ లేదు కదా సార్.
సార్, ఇక్కడ మా గ్రామ శాఖ అధ్యక్షుడు పక్కన విలేజ్.